Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నిన్నటి వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. సో మార్నింగ్ పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఈరోజు వచ్చేసి పున్నమి పూజ చేసుకుంటున్నాను అనమాట. సో పూర్ణిమ వచ్చేసి సాయంకాలం 6:47కి వస్తుంది, కానీ మేము నిండు పూర్ణిమ రోజు చేసుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకొని పూజ వ్లాగ్ అన్నది నేను రేపు మంజుల ఫ్యాషన్స్లో అప్లోడ్ చేస్తాను. ఒకవేళ ఎవరైనా చూడాలి అంటే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. కస్టమర్ నేను పూజ చేస్తున్నప్పుడే వచ్చారు ఒకరు, వర్క్కి ఇవ్వాలి అని చెప్పేసి వస్తే ఒక 10 మినిట్స్ కూర్చోండమ్మా వస్తానని చెప్పేసి వాళ్ళని కూర్చోబెట్టేసి నేను పూజ కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి కొంచెం లేట్ అయిందనమాట. సో వచ్చిన తర్వాత కస్టమర్తో మాట్లాడి, వాళ్ళు యాక్చువల్గా మన దగ్గర 4 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా వచ్చే కస్టమర్ అంట అండి. వాళ్ళు ఇంతకుముందుకు ఎప్పుడో ఒకటి కంప్యూటర్ వర్క్ వేయించుకున్నారంట. అందరూ ఎంత బాగుంది ఇది, ఎక్కడ వేయించుకున్నావు అని చెప్పేసి అడిగారక్క. కాబట్టి అందుకే నేను మళ్ళీ మీ దగ్గరికి వచ్చాను, ఇప్పుడు వేసేది కూడా అలాగే ఉండాలి అని చెప్పేసి చెప్పారు. సరే అని చెప్పేసి తీసుకున్నాము. పాపం ఈరోజు తనతో పాటు వచ్చినాము ఒక ఆమె, పాపం డబ్బులు పోగొట్టుకుందంట అండి. వాళ్ళు ఫ్రిడ్జ్ తీసుకోవాలని వచ్చారంట. పాపం ఫ్రిడ్జ్ తీసుకోవాలని చెప్పేసి అమౌంట్ పెట్టుకొని వచ్చారంట. పాపం ఎవరో ఆమె పర్స్ తీసేసుకున్నారంట. పాపం తను చాలా బాధపడింది. ఇప్పుడే నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది అక్క, ఏం చేయాలో అర్థమవుతలేదు, మీరు తొందరగా తీసుకుంటే నేను వెళ్తాను అని చెప్పేసి నాకు తొందరగా బ్లౌజ్ ఇచ్చేసేసి డిజైన్ సెలెక్ట్ చేసుకొని తను వెళ్ళిపోయింది. పాపం వాళ్ళకి డబ్బులు దొరికినాయో లేదో కూడా తెలీదు. నాకు చాలా బాధ అనిపించింది అనమాట ఆ విషయం చెప్పగానే. ఇంకా నిన్న ఇచ్చినటువంటి బ్లౌజ్ అది కంప్లీట్ అయిపోయింది, స్టిచ్చింగ్ కూడా పంపించేశాను. ఇంకా నిన్న ఒకటి ఫ్రంట్ బ్యాక్ వేసాను. నిన్న బుక్ అయిన బ్లౌజ్ వేయాలని చెప్పేసి ఇది హ్యాండ్స్ వేయకుండా తీసాను కదా, సో అదే ఇక్కడ నేను హ్యాండ్స్ అన్నవి సెట్ చేస్తున్నాను అనమాట. ఈ హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయాయి అంటే ఈరోజు వచ్చి ఇచ్చి వెళ్ళారు కదా, ఇంకా ఆ బ్లౌజ్ ఉంది, ఇంకా అది కూడా స్టార్ట్ చేయాలి. అసలు వేడి వేడి కాదండి, మొహం అయితే అసలు మంట లేస్తుంది. ఫ్యాన్ దగ్గర ఉంటే తప్ప గాలి రావట్లేదు, చెమటలు పడుతున్నాయి అన్నమాట. బయట చూసారా ఎండ ఎట్లుందో, ఓ రేంజ్లో ఎండ కొడుతూ ఉంది. ఇంకెప్పుడు చల్లబడుతుందో ఏమో. ఒక్కరోజు వర్షం పడిందంటే చల్లగా ఉందిలే అనుకున్నంటాము, నెక్స్ట్ డేకి మళ్ళీ ఉడుకులేసిపోతుందన్నమాట. సో ఈ చీరనే అనమాట మార్నింగ్ వచ్చి ఇచ్చి వెళ్ళిన వాళ్ళది. ఎంత బాగుంది చూడండి. ఇది వచ్చేసి ఇంగ్లీష్ కలర్, చాలా తక్కువ వస్తాయి ఇట్లాంటి కలర్స్. ఇవి వచ్చేసి కలర్ కాంబినేషన్ దొరకటం కూడా చాలా కష్టం అండి థ్రెడ్స్, ఎందుకంటే ఇది డబల్ షేడ్ ఉంటుంది అనమాట. సో మనము ఒక కలర్ దారం తీసుకొని ఇంకొక కలర్ వేయాలి అంటే మనకు మిషన్లో రెండు రాదు. నేను ఒకసారి అయితే అది ప్రయత్నం చేద్దాం అనిపించింది నాకు ఈ చీర చూసిన తర్వాత. ఒకటే నీడిల్కి రెండు దారాలు పెట్టి ఒకసారి చూడాలనిపించింది. చూస్తాను, ట్రై చేస్తాను. ట్రై చేస్తే ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. సో నిన్న కుట్టినటువంటి బ్లౌజెస్ అలాగే వాటితో పాటు కొన్ని వేరే కస్టమర్ బ్లౌజెస్ కూడా వచ్చాయన్నమాట. సో, నేను ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్దాం అనుకుంటున్నాను. క్లిప్ హ్యాంగర్స్ ఉన్నాయి కదండీ! క్లిప్స్ వచ్చేసి హ్యాంగర్స్ ఉంటుందన్నమాట. ఇవి యాక్చువల్‌గా డ్రై క్లీనింగ్‌కి యూజ్ అవుతాయి అని చెప్పేసి తెచ్చామన్నమాట అప్పుడు. కానీ మేము అసలు డ్రై క్లీనింగ్‌కి యూజే చేయలేదన్నమాట. చాలా మిగిలిపోయినాయి హ్యాంగర్స్ ఇవి. కానీ సూపర్‌గా నాకు ఇప్పుడు వర్క్ అవుతున్నాయి. డ్రై క్లీనింగ్‌కి పనికి రాలేదు కానీ నాకు బోటిక్‌కి బాగా పనికొస్తున్నాయి. ఏంటి అది అనంటే, ఇప్పుడు మనం ఇంతకుముందుకు ఏం చేసేవాళ్ళమంటే కస్టమర్ బ్లౌజెస్ ఇచ్చారంటే వాటిని మెజర్‌మెంట్ అలాగే వాళ్ళకి ఏవైతే స్టిచ్ చేస్తామో అవి వెంటనే ఫోల్డ్ చేసేసి రబ్బర్ బ్యాండ్ వేసేసి పెడుతుంటిమి. సో, 2, 3 బ్లౌజుల వరకైతే రబ్బర్ బ్యాండ్ ఈజీగా పడుతుందండి. ఇంకా 4 బ్లౌజెస్, 5 బ్లౌజెస్ ఉన్నాయనుకోండి రబ్బర్ బ్యాండ్ పట్టదు. సో, దారంతో కట్టాలి. ఇప్పుడు అలా కాకుండా ఇంకొకటేంటంటే ఫోల్డ్ చేయటం వల్ల ఐరన్ కూడా కొంచెం పోతుందనమాట. ఐరన్ చేసిస్తారు కదా టైలర్స్. ఐరన్ పోయి కొంచెం ముడతలాగా వస్తుంది. ఇప్పుడు అలా కాకుండా ఈ క్లిప్స్ వచ్చినటువంటి హ్యాంగర్స్ ఇలా వాళ్ళ కస్టమర్ మెజర్‌మెంట్‌ది కస్టమర్ బ్లౌజ్, అలాగే మనం స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్ అన్నీ ఒకే దానికి ఇలా పెట్టి పెట్టామనుకోండి, ఐరను పోదు. అలాగే కస్టమర్ వచ్చినప్పుడు మెజర్‌మెంట్ ఎక్కడుంది, వాళ్ళ స్టిచ్చింగ్ చేసినవి ఎన్ని బ్లౌజెస్, ఏ బ్లౌజ్ ఎక్కడుందని వెతుక్కోవాల్సిన పని కూడా ఉండదు. చాలా బాగా నచ్చింది నాకు ఈ ఐడియా. మీకు కూడా బోటిక్ ఉంటే గనక ఈ హ్యాంగర్స్ తెచ్చుకోండి. ఇవి నాకు తెలిసినంత వరకు కర్నూలులో దొరుకుతాయో దొరకవో డౌటే. ఇవి హైదరాబాద్‌లో తెచ్చుకున్నాను నేనైతే. ఇవి కొంచెం కాస్ట్ కూడా పడినాయి. ఆ క్లిప్స్ అన్నవి కూడా చాలా టైట్‌గా పట్టుకుంటదనమాట. టైట్‌గా ఉంటాయి. అసలు పోవండి. క్వాలిటీ A1 ఉన్నాయి అవి అసలు. నాకైతే భలే నచ్చింది. ఇంతలోపే ఇంకా మాకు 2 శారీస్ కస్టమర్స్ తీసుకొనొచ్చారు కుచ్చులు వేయటానికని చెప్పేసి.
ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇవి ఒకే కస్టమర్వి 3 బ్లౌజెస్ ఇచ్చారు. ఇంకా వాళ్ళవి వర్క్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, స్టిచ్చింగ్ పంపించాలి. ఆ బ్లౌజ్ కూడా రిమూవ్ చేసి కుందన్ సతికించేది ఉంది. సో ఈరోజు వచ్చేసి ఇంకా నాకు ఇంటి దగ్గర పూజ ఉంది. అందులో మార్నింగ్ నుంచి నేను ఈవినింగ్ వరకు అసలు ఏం ఫుడ్ ఏం తీసుకోను అనమాట. కాబట్టి ఇంకా నేను ఇప్పుడు ఇంటికి వెళ్తున్నా. టైం వచ్చేసి 2:30 అవుతుంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళినా అంటే ఈరోజు ఇంకా నేను ఈవినింగ్ కూడా షాప్ దగ్గరికి అయితే రాను, పౌర్ణమి రోజు మాత్రమే. మిగతా డేస్లో వస్తా. ఎందుకంటే ఈరోజు కొంచెం సాయంకాలం పూజ ఉంటుంది. సాయంకాలం పూజ వీడియో కూడా నేను మీతో షేర్ చేస్తాను, నేను ఎట్లా చేసుకుంటా ఏమనేది. ఇప్పటికి ఇది 4వ నెల అనమాట. ఇంకా నేను ఇవి రేపు నెక్స్ట్ ఒకటి వర్క్కి వచ్చింది, హెవీ వర్క్ది, అది పెట్టేసేసుకొని వీళ్ళవి లైనింగ్లన్నీ కట్ చేసేసేసి ఏ టైలర్కి ఇవ్వాలి అనేది చెప్పేసి టైలర్స్కి ఇచ్చేస్తాను అనమాట. సో టైలర్స్ పేరు అయితే ఏం చెప్పట్లేదండి, చాలామంది అడుగుతున్నారు. నేను ఒకసారి టైలర్స్ పేరు చెప్పి చాలా దెబ్బతిన్నాను. అంటే ఎవరికి కూడా మనం అతిగా ప్రేమించకూడదు అన్నది నాకు కొందరి వల్ల తెలిసింది. అతిగా ప్రేమించటం వల్ల మనమే చాలా బాధపడాల్సి వస్తుంది. సో కాబట్టి ఎవరిని మనం ఎంతలో ప్రేమించాలో అంతలోనే ప్రేమించాలి, అతిగా ఎవరిని ప్రేమించకూడదు. సో నేను టైలర్స్ పేరు అయితే ఎవ్వరికి కూడా మెన్షన్ చేయదలుచుకోలేదు.
సో కాబట్టి ఇంకొకటి చాలామంది పాత టైలర్ గురించి అడుగుతూ ఉన్నారు. సో తను చాలా ఇచ్చిందని కూడా చెప్పాను, 1 year పైన అయిందని చెప్పాను, అయినా అడుగుతూనే ఉన్నారు. కామెంట్స్లో ఎవరో ఒకరు అడుగుతూ ఉంటారు. సో కాబట్టి ఎవరి టైల్ మీకు బోటిక్ ఉంటే కనుక, మెయిన్ నేను బోటిక్ ఉండి యూట్యూబ్ ఉంటే కనుక మాత్రం నేను చెప్పేది ఒకటే, మీరు హైలైట్ అవ్వండి, మీరు ఎవరిని హైలైట్ చెయ్యొద్దు. సో మనం చెప్పటం వల్ల వాళ్ళు హైలైట్ అవుతున్నారు, తర్వాత మనల్ని మాట్లాడుతున్నారు. సో నేను నా ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను నేను, వాళ్ళ వల్లే మనం బాగుపడినాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు అనమాట. సో అది నేను డైరెక్ట్గా అయితే వినలేదు, కానీ వేరే వాళ్ళు చెప్తే విన్నాను. సో అది మనం డైరెక్ట్గా వింటే వేరే రకంగా ఉంటుంది, వేరే వాళ్ళ ద్వారా వింటే ఇంకొక రకంగా ఉంటుంది. సో అది కూడా మనం నమ్మడానికి లేదులే, కానీ ఎవరిని కూడా మనం యూట్యూబ్ ఉంటే మాత్రం ఫస్ట్ మనల్ని మనం హైలైట్ చేసుకోవాలి, వేరే వాళ్ళని అయితే హైలైట్ చేయకూడదు. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాను, ఇంకా సాయంత్రం పూజ టైంలో మళ్ళీ కలుస్తాను. ఓకేనా, బాయ్.
సో ఈరోజు ఫాస్టింగ్ ఉంటాను కాబట్టి ఒకటి పచ్చి కొబ్బరి బొండం తెప్పించుకున్నాను. నేను నీళ్ళు దండిగా ఉంటాయి అనుకున్నాను, ఒక గ్లాసే ఉన్నాయి. అవి కూడా పెద్ద స్వీట్గా అయితే ఏం లేవన్నమాట. సో ఇంకా నీళ్ళు తాగేసేసి ఒక అర్ధగంట అట్లా ఈచర్లో కూర్చున్నాను. మంచం మీద పడుకోను కాబట్టి ఈచర్లో కూర్చొని వీపు కొంచెం రెస్ట్ తీసుకుంది. తర్వాత సాయంత్రం స్నానం చేసేసి రెడీ అయిపోయాను అమ్మ పూజ కోసమని. సో గాజులు ఇలా వేసుకున్నాను. శారీ వచ్చేసి ఇది నావి చాలా రోజుల కిందటి శారీసే అనమాట. ఇంకా నైవేద్యానికి పెడుతున్నాను అనమాట. ఫస్ట్ ఈరోజు వచ్చేసి పులిహోర నైవేద్యం పెట్టాలి. సాయంకాలం ద్రాక్ష పళ్ళు, పులిహోర, పానకం అయితే నేను రెగ్యులర్గా పెడతానండి. ఈరోజు ఆ రోజు స్పెషల్ డే అనేది ఏమి ఉండదు. పానకం, మంచినీళ్ళు మాత్రం రెగ్యులర్గా అమ్మకు పెడతాను. బెల్లం నైవేద్యం ఖచ్చితంగా పెడతాను. పొద్దున వచ్చేసి మామిడి పళ్ళ నైవేద్యం పెట్టాను కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు పులిహోర పెడుతున్నాను అనమాట. సో పులిహోర పెట్టాలి అంటే ఫస్ట్ మనకి అన్నం కావాలి కాబట్టి అన్నానికి బియ్యం కడుగుతున్నాను. ఈరోజు నా పూజ వచ్చేసి అయిపోయేసరికి ఈజీగా 9, 9:30 అవుతుంది. ఏమక్క అంతసేపు చేస్తావని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. నార్మల్గా నేను 6కి ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా దీపం వెలిగించేస్తాను రోజు ఈవినింగ్ 6కి ఇంటి దగ్గర ఉంటే స్పెషల్ డేస్లో. నార్మల్ డేస్లో అయితే కనుక 5, 5:30కి వెలిగిస్తాను. ఎందుకంటే నేను 5 కంతా షాప్కి వెళ్ళాలి కాబట్టి 5, 5:30 కల్లా నేను దీపం వెలిగించేసి షాప్కి వెళ్తాను అనమాట. ఇంక ఇలా స్పెషల్ ఉన్నాయనుకోండి, ఇంటి దగ్గరే ఉంటాను కాబట్టి 6కి ఎగ్జాక్ట్గా 6కి అయితే ఖచ్చితంగా వెలిగిస్తాను అనమాట. సో ఈరోజు ఏంటి స్పెషల్ అని అంటే పౌర్ణిమ పూజ చేస్తున్నాను కాబట్టి లలిత సహస్రనామం 9 సార్లు చదువుతాను అనమాట. సో 9 సార్లు అంటే ఇంకా మీరు లెక్కేసుకోండి ఎంత టైం పడుతుందో. ఇప్పుడు నార్మల్గా నేను కొంచెం ఫాస్ట్గా చదివాను అని అంటే కనుక 15 మినిట్స్లో ఒకసారి అయిపోగొట్టేస్తాను అనమాట. సో నేను పుస్తకం చూస్తూనే చదివేటప్పుడు కొంచెం మనము కంటిన్యూ చేస్తాం కాబట్టి పుస్తకం చూస్తూ చదివేటప్పుడు ఒక్కొక్కసారి కళ్ళు పక్కకు తిప్పుతూ ఉంటాం కదా, సో అప్పుడు లైన్ మిస్ అవుతుందని చెప్పేసి నేను ఏం చేస్తానంటే లాస్ట్ టైం కూడా నేను పుస్తకంలోనే చూసి చదివాను, కొంచెం ఇబ్బంది అనిపించింది నాకు. అందుకే ఈసారి నేను మన ఫోన్లోనే డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను అనమాట అమ్మవారిది లలిత సహస్రనామం. అది పెట్టుకొని స్పీడ్‌లో పెట్టుకుంటాననమాట. నాకు అలవాటయిపోయింది కాబట్టి కొంచెం ఫాస్ట్‌గా వస్తది కాబట్టి స్పీడ్‌లో పెట్టుకొని చదువుతాననమాట. సో, ఫోన్‌లో వచ్చేదాన్ని బట్టి నేను కూడా చదివానంటే గనక ఫాస్ట్‌గా అయిపోతుంది. అట్లంటే కూడా 15 మినిట్స్ ఈజీగా పడతదండి. 15 మినిట్స్‌కి ఒకసారి అనంటే ఇంకా 2 ½ అవర్ పడతది మనకు 9 టైమ్స్ అయిపోవాలి అంటే. కాబట్టి నేను ఎగ్జాక్ట్‌గా 6, 6:15 కల్లా కూర్చోవాలి ఖచ్చితంగా. 6:15కి కూర్చుంటేనే 9కి అయిపోతది. 6:15 దాటింది అంటే 9:15 10 కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటది. ఎందుకంటే నేను పూజ అయిపోయిన తర్వాతనే ప్రసాదం చేస్తాను. అలాగే అమ్మవారికి ప్రసాదం నైవేద్యం పెట్టేసి, హారతిచ్చి నేను మళ్ళీ టెంకాయ అవన్నీ కొట్టుకునేసరికి ఇంకా లేట్ అయిపోతది. ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అవుతది కాబట్టి. సో, ఎగ్జాక్ట్‌గా 6 కల్లా కూర్చోవాలనమాట. ఈరోజు మాత్రమే ఇట్లా 9 టైమ్స్ చదువుతాను. పున్నం రోజు 9 టైమ్స్ చదువుకున్నామంటే గనక చాలా మంచిదంట అండి. ఇంకా మనకు వీలుందంటే టెర్రస్ పైన కూర్చొని చంద్రుడొచ్చిన తర్వాత గనక చదివితే ఇంకా మంచిదంట. బట్ నాకంత అవకాశం లేదు కాబట్టి నేను పైనకైతే వెళ్ళను. కిందనే కూర్చొని చదువుకుంటాను. చంద్రుడు ఎదురుంగా పాలల్లో కనిపిస్తూ ఉండంగా మనం గనక లలిత చదివినామంటే లలితాదేవి ముందే కూర్చొని మనం చేసినంత ఫలితం మనకొస్తుందంట. సో, మాకు పైన మబ్బుంటది కాబట్టి నేను ఇంకా పైకి వెళ్ళలేను. ఇంకోటేంటంటే 9 సార్లు మనం లలిత సహస్రనామం చదవాలి అంటే ఫస్ట్ సారి కూర్చున్నప్పుడే మన చుట్టూ మనకు తెలియకుండానే శ్రీచక్రం ఆవరణ అయింటుందంటండి. సో, కదలకూడదంట. అది నేను ఎక్కడో చెప్తే విన్నాను. అందుకు నేను ఇంకొక్కసారి కూర్చున్నానంటే 9 టైమ్స్ అయిపోయే వరకు అసలు లేననమాట. సో, ఈరోజు వచ్చేసి సంపెంగ పువ్వులతో పూజ చేసుకోవాలి. కానీ సంపెంగ పువ్వులు బెంగుళూరు నుంచి తెప్పించటం వల్ల కొంచెం వాడిపోయినట్టుగా అయ్యాయండి. సో, నేను మాల కట్టేదానికి రాక పసుపు కొమ్ముల మాల వేసింటాను కాబట్టి అమ్మవారికి, ఇలా పసుపు కొమ్ముల మధ్యలోనే సంపెంగ పువ్వులు అమ్మ నామం జపిస్తూ 108 పువ్వులతో నేను ఎలాగైనా పూజ చేస్తాను కాబట్టి, ఆ పువ్వులని ఇలా మాలలాగా పెట్టేసుకుంటున్నాను. ఇంకా నేను 9 సార్లు చదివేసరికి 9 అయిందండి టైము. సో, లేసి ధూపం వెలిగించేసాను ఫస్ట్ అమ్మకి. ధూపం వేసిన తర్వాత ఇంకా నేను అమ్మకు ప్రసాదం చేద్దాము అని చెప్పేసి ప్రసాదం చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాననమాట. ఇంట్లో సాయంకాలం దీపం వెలిగించి ధూపం వేస్తే మాత్రం అసలు ఆ సంపెంగ పూలేంటండి బాబు! అంత వాసనున్నాయి అసలు. ఇంత స్మెల్ ఉంటదని నాకు నిజంగా తెలియదు. నేను లాస్ట్ టైమ్ హైదరాబాద్ నుంచి తెప్పించుకున్నాను. అవి గ్రీన్ కలర్ సంపెంగలనుకుంటా. మొగ్గలుగానే వచ్చాయి నాకు. ఇంత స్మెల్ లేవండి. ఇవి ఏంటండి బాబు! మా వంటిల్లు మొత్తం మంచి సువాసనొస్తున్నాయి. అసలు ఇంత స్మెల్ ఉంటాయని నాకు తెలీదు సీరియస్‌గా. ఆ చెట్టు ఒక్కటైతే మాత్రం సొంతిల్లుంటే ఒకటేసుకోవాలండి నిజంగా. సంపెంగ పువ్వుల చెట్టు ఇంటి దగ్గర ఉందంటే అమ్మకి రోజు ఒక్క పువ్వు పెట్టినా చాలా ఆనందం. ఆ స్మెల్లు. మనం ఏ పర్ఫ్యూమ్స్, ఏ లావెండర్స్ కూడా అమ్మ దగ్గర వేయాల్సిన అవసరం లేదు. ఆ ఒక్క పువ్వుతోనే అంత మంచి వాసన వచ్చేస్తదనమాట. అంత బావుంది వాసన అది. ఇంకా నేను ఇక్కడొచ్చేసి పులిహోరకి ప్రిపేర్ అయితే చేస్తున్నాననమాట. 9 అయింది కదా! మార్నింగ్ నుంచి అసలు ఏం తినలేదు. ఒక మ్యాంగో తిన్నాను. అలాగే ఒక టెంకాయ నీళ్ళు తాగాను అంతే.
2 టైమ్స్ ఏమో కాఫీ తాగాను. మార్నింగ్ ఒకసారి తాగాను. 12కి ఒకసారి తాగాను. ఇంకా ఈ మధ్యాహ్నం వచ్చేసి ఒక మ్యాంగో తిన్నాను. ఈవినింగ్ వచ్చేసి టెంకాయ నీళ్ళు తాగాను అంతే. ఇంకా కొంచెము ఆకలేస్తున్నట్టుగా అనిపిస్తుందనమాట. అందులోనూ 9 సార్లు లలిత సహస్రనామం చదవడం అంటే అంత ఈజీ కాదండి. గొంతు కొంచెం వెంటనే డ్రై అయిపోతదనమాట 9 టైమ్స్ చదివేసరికి. కాబట్టి నాకు బాగా టైర్డ్ అనిపిస్తది పూజ అయిపోయేసరికి. ఇంకా తర్వాత పంచహారతి అయితే ఇచ్చేసుకుంటున్నాను అమ్మకి నైవేద్యం పెట్టేసి. ఎంత ఆనందంగా అనిపిస్తదో నాకైతే. ఇక్కడ ఇరుకుటం ఉంటదండి. కామాక్షమ్మకైతే హారతి ఇవ్వటానికి రాదు. హారతి ఇవ్వటానికి వెళ్ళానంటే హారతి తగిలి ముందర లలితమ్మ ఎక్కడ కింద పడుతుందో అని చెప్పేసి భయమేస్తదనమాట. మొత్తానికైతే చాలా సంతోషంగా నేను పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఎంత ఆనందంగా అనిపించిందంటే అంత ఆనందంగా అనిపించింది. ప్రశాంతంగా ఏ డిస్టర్బెన్స్ లేకుండా పూజ చేసుకున్నానండి. అమ్మ దయ ఉంది కాబట్టి ఏ డిస్టర్బెన్స్ లేకుండా 9 సార్లు, నాకు 9 సార్లు చదివేటప్పుడు కూడా ఎప్పుడైపోతుంది ఇంకా ఇంతసేపా అని అట్లాంటి ఏ ఫీలింగ్ రాదసలు. ఎంత ఆనందం ఉంటదంటే నాకు లలిత చదివేటప్పుడు అంత ఆనందం అనిపిస్తదండి నిజంగా. అమ్మనే చూస్తూ కుంకుమార్చన చేస్తూ ఉంటే అసలు అది అనుభవిస్తేనే అర్థమవుతది. చెప్తే ఎవరికీ అర్థం కాదు. సో, నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇదండి ఈరోజుటి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.